Municipal ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు భారీ సన్నసందోహం నడుమ తమ నామినేషన్ దాఖలు చేశారు. 8వ వార్డు అభ్యర్థిగా రేణుకా శ్రీనివాస్ గౌడ్ బాణాసంచా పేలుళ్లు, వార్డు ప్రజల కోలాహలం మధ్య భారీ ర్యాలీతో తరలివచ్చి నామినేషన్ వేశారు. అలాగే 3వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి తరపున రేణుకా చిరు నామినేషన్ దాఖలు చేయగా 19వ వార్డు నుండి పట్లూరు రోజా నాగరాజ్ గౌడ్ తన నామినేషన్ సమర్పించారు. ఈ సందర్భంగా అభ్యర్థులు మాట్లాడుతూ TPCC working president Jaggareddy, TGIIC chairperson Nirmala Jaggareddy సహకారంతో నియోజకవర్గంలోని వార్డులను ఆదర్శవంతంగా తీర్చిదిద్దామని ధీమా వ్యక్తం చేశారు. తమకు ఒక అవకాశం ఇస్తే వార్డును సుందరవనంగా మారుస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు.
వస్తుంది.
అయినా కానీ ఎదుర్ర నన్ను తక్కువ అంచనా. రెపరెపలాడిందిర జెండా కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలిర బతుకు పేద కడుపు కంది కమ్మని మెతుకు. నేను మాటిస్తున్నా ఎనుముల రేవంతన.
చలో చలో.
ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు, చేస్తర చెయ్యర్ర చూస్తా మీ కని కట్టు, మల్ల పెద్ద పులై వదిలి పెట్టను ఒట్టు. చెరబెట్టిన నోడే తొడగునగాని ఎసుర్ర నన్ను తక్కువ అంచనా. రెపరెపలా నిగనిగలాడాలి రబతుకు.
అధికారైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ మహోన్నతమైన నామానికి, ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీ కృప, మీ దయ, మీ కనికరాన్ని బట్టి నా ప్రభువా, మరి ఈరోజు నీ పిల్లలు నాయన చిరువన్న, అదేవిధంగా రేణుక ఇరువురు జత కలిసి నా ప్రభువా, ప్రజలను పరిపాలించే దశలో ముందుకు అడుగులు వేయడానికి మీరిచ్చిన కృపను బట్టి, తలాంతులను బట్టి మీకు స్తోత్రాలు. అవును, మా మీద అధికారులను, పెద్దలను మీరు నియమించి ఉన్నారు, ప్రభుత్వాలను నియమించి ఉన్నారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మరి పరిపాలిస్తుండగా ఇట్టి విధంగా కౌన్సిలర్ ఎలక్షన్లో నా తండ్రి మీరు నడిపించిన విధానానికి మీకు స్తోత్రాలు. మరి ఈ కౌన్సిలర్ ఎలక్షన్లో మీ కుమార్తె రేణుకను మీరు నిలవబెట్టుకొని మరి
అంజాన్. ఇగో.